సంగారెడ్డి జిల్లా రైతుల వద్ద ఉన్న సన్నవడ్లను కొని రైతుల సమస్యలు పరిష్కరించాలని భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయం ముందు బీజేపీ నాయకుల నిరసన.
రెండు వేల ఐదు వందల రూపాయలు క్వింటాల్కు రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేకి, సన్నవడ్ల నష్టాల పరిహారం, పరిహారం, సన్నవడ్ల నష్ట పరిహారం, సన్నవడ్ల నష్ట పరిహారం, నష్టపోయిన పంటల.
భారత్ మాతా కీ జై. జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రైతు లేనిదే రైతు లేనిదే రైతు వ్యతిరేకి ముఖ్యమంత్రి బీజేపీ బీజేపీ జై జవాన్ జై జవాన్
ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం దోపిడీ రాజ్యం.
ఈరోజు రేపు రెండు రోజులు ప్రతి మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డి మండలానికి ముఖ్య అతిథిగా జాతీయ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి సుగుణాకర్ రావు గారు రావడం జరిగింది. వారు మన ఉద్దేశించి మాట్లాడతారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అధిక వర్షాల వలన ఇతర చీడ పురుగుల యొక్క ప్రభావంతో పంటల దిగుబడి బాగా తగ్గిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం నియంత్రిత సాగుతో సన్నవడ్లను పె పెట్టాలని ప్రోత్సహించింది. సన్నవడ్లను పెట్టిన ప్రతి రైతు కూడా ఎకరాకు పదివేల రూపాయల అధిక పెట్టుబడి పెట్టాడు. దిగుబడి కూడా దాదాపు ఎకరాకు పదిహేను వేల రూపాయల నష్టం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సూచన మేరకు, ఆదేశం మేరకు సన్నవడ్లు పెట్టిన ప్రతి రైతు కూడా ఎకరానికి రెండు వే ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపోయాడు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సన్నవడ్ల నష్టాలకు కారకులు కేసీఆర్, ఆ నష్టాలను చెల్లించే బాధ్యత కూడా కేసీఆర్ది. అందుకే కేసీఆర్ గారు సన్నవడ్లకు సంబంధించిన నష్టపరిహారం ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సన్నవడ్లను కనీసం రెండు వేల ఐదు వందల రూపాయలు క్వింటాల్ చొప్పున చెల్లి కొనుగోలు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రకృతి వైపరీత్యాల మూలంగా పంట నష్టాలు జరిగితే మన రాష్ట్రంలో మోడీ గారు ప్రవేశపెట్టిన ఫసల్ బీమా పథకం అమలు చేయకుండా చేసింది కనుక మరి ఎవరు పరిహారం చెల్లిస్తారు? నువ్వు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదాన్ని అడ్డుకుంటున్నావు.
ఆ యొక్క వ్యవసాయ బీమా పథకాన్ని అమలు చేయని కారణంగా ఈరోజు వ్యవసాయదారులందరూ కూడా ప్రకృతి వైపరీత్యాలు జరిగిన నష్టానికి నష్టపోయి ఉన్నారు. ఆ నష్టపరిహారం కూడా అంటే ఈరోజు క్వింటాలకు పత్తి ఉత్పత్తి తగ్గింది, వరి ఉత్పత్తి తగ్గింది. ఈ రెండు పంటల వల్ల బాగా నష్టపోయారు. ఆ నష్టాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ పది పదకొండు తేదీలో ప్రతి తహసీల్ ఆఫీస్ ముందు మేము ధర్నాలు చేస్తున్నాం రాష్ట్రంలో. అదేవిధంగా పద్నాలుగో తేదీ నాడు జిల్లా కలెక్టర్ల ముందు మేము నిరసన చేస్తున్నాం. మేము రైతు శంఖావారాన్ని పూరించినాం. మరి కేసీఆర్, నువ్వు ఏమాత్రం రైతులపైన చిత్తశుద్ధున్నా, రైతు ప్రయోజనాలు ఆశించినా, రైతులను రక్షించుకోవాలనుకున్నా నువ్వు రైతులను ఆదుకునే విధంగా ఈ విధంగా మీరు పరిహారం చెల్లించే వరకు విశ్రమించబోమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సమస్త రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ పోరుబాటులో మీరు కూడా భాగస్వాములు కండి. ఈ రైతు వ్యతిరేకి కేసీఆర్ను సరైన గుణపాఠం చెప్పేదాకా మనం విశ్రమించకూడదు. మనం పరిహారం అందే వరకు కూడా వెనుకడుగు వేయకుండా బీజేపీకి అండగా నిలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.